హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ త్రీ నైంటీ అండి. వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది, నైన్త్ లైన్లో ఉంటుంది, మిడిల్లో ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ స్ట్రైట్ కట్ కుర్తీస్ అండి. కాస్ట్ ఎంత వస్తుందండి?
Three ninety nine
Three ninety nine. మనకి Full of embroidery work అయితే వచ్చింది.
shipping.
మనకి ఏంటి పట్టు జూటా, పట్టు జూట్ అండి మెటీరియల్, that with lining అనమాట. లైనింగ్ కూడా చాలా బాగుంది. అలాగే ఫుల్ హ్యాండ్స్ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్. సైజ్ ఎంత అండి?
M to double X.
M to double X L sizes వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. దీనిలో మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. కలర్స్ ఉన్నాయా?
ఇందులో కలర్ ఉంది, దాంట్లో కూడా ఎం టూ డబుల్ ఎక్స్.
ఓకే, దీనిలో కూడా మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అయితే ఉంది. పర్పుల్ కలర్ కదా ఇది. ఓపెన్ వచ్చేసి రెడ్ కలర్, టమోటా రెడ్ అంటాం కదా ఆ కలర్ అండి. ఇది వచ్చేసి purple colour, two colour chart అనమాట. M to double X L cost వచ్చేటప్పటికి three ninety nine, shipping extra. Next one చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి ఆఫ్ వైట్ అండి. ఇది కూడా ఫుల్ ఫుల్ ఆఫ్ మనకి ఏంటంటే పార్టీ వేర్ లుక్ అయితే ఉంది. మంచిగా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. పట్టు పైన మనకి వర్క్ అనేది వచ్చింది అనమాట. స్ట్రైట్ కట్ కుర్తీ కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్. అలాగే మనకి సైజ్ వచ్చేటప్పటికి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అండి. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసి హ్యాండ్స్ ప్లెయిన్గా డీసెంట్గా అయితే వచ్చాయి. మీరు మంచిగా ఏంటంటే పలాజో బోటం కానీ లేదు అంటే మనకి కుర్తీ ప్యాంట్స్ అని వస్తున్నాయి కదా, అలా కూడా సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ ఏంటంటే జీన్స్ పైకి కూడా బాగుంటాయి, మంచి క్లాసీ లుక్ అయితే ఉంటాయి. ఇప్పుడైతే లేట్ చేయకుండా దీనిలో రిమైనింగ్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది వచ్చేసి మనకి కాటన్ టిష్యూలో అయితే వచ్చేసిందండి. అంత షిబోరి డిజైన్ టైప్లో అయితే వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. డీసెంట్గా ఉందండి పార్టీ వేర్ కుర్తీ. ఇది బయట ఏంటంటే ఫైవ్ నైంటీ నైన్ అలా సేల్ చేస్తున్నారు. బట్ మన ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. మంచిగా మనకి క్లాసీ లుక్ ఉంటుంది డ్రెస్ వేర్ చేసినా కూడా. దీంట్లో నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. సైజ్ వచ్చేటప్పటికి మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అండి. మెటీరియల్ కూడా నేను దగ్గర నుండి చూపిస్తాను చూడండి. కాటన్ టిష్యూ అండి. అలా అని కాటన్గా లేదు, ఇలా అని టిష్యూగా లేదు. మెటీరియల్ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది విత్ లైనింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి ఏంటంటే కాటన్ టిష్యూలోనే మంచిగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా చెప్పాలంటే మెటీరియల్ అయితే చాలా ఆసంగా ఉందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ ఫార్టీ నైన్. అలాగే సైజ్ వచ్చేటప్పటికి M to double X L size అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ అంతా బాగుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా.
నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, మనకి కాటన్ టిష్యూలోనే మంచి మెహందీ గ్రీన్ అండి. ఇక్కత్ ప్యాటర్న్ టాప్ అయితే ఉంది, డిఫరెంట్గా ఉంది. ఇక్కత్ డిజైన్ అండి, సారీ ప్యాటర్న్ కాదు, ఇక్కత్ డిజైన్ అయితే ఉంది. మనకి లైనింగ్ కుర్తీస్ అండి ఇవన్నీ. యాక్చువల్గా ఏంటంటే ఫైవ్ నైంటీ నైన్ వరకు కూడా ఉన్నాయి, బట్ మన ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ ఫార్టీ నైన్. అలాగే సైజ్ వచ్చేటప్పటికి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అండి. లావిష్ కలెక్షన్స్ వాళ్ళు వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అలాగే యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. లేట్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఫ్రాక్ స్టైల్ అయితే వచ్చేసింది. ఒకసారి కుర్తీ చూపించేసి ఫ్రాక్ స్టైల్ అయితే వచ్చేసింది. కంప్లీట్ వెస్ట్రన్ వేర్ అండి. అలాగే మనకి ఎలాస్టిక్ ఉంటుంది. సైజ్ ఎంత?
X L
XL size మాత్రమే అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ. అలాగే హ్యాండ్స్ కూడా చూసుకోండి, మనకి బెలూన్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. అలాగే సెమీ క్రష్డ్ అండి, మనకి అంత క్రష్డ్ మెటీరియల్ అయితే హైలైట్ అయింది. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. మంచి ప్యూర్ బ్లాక్ అండి. ప్రైస్ కూడా very very reasonable, only five fifty, shipping extra. అబ్బా ఆఫ్ వైట్ కూడా ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్ పార్ట్ కూడా చూడండి, మనకి ఏంటంటే ఎలాస్టిక్ టైప్ ఉంది. మీకు ఎంత కావాలి అనుకుంటే అంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ప్రైస్ కూడా చూసుకున్నారు కదా, సిక్స్ నైంటీ నైన్ ఎంఆర్పి ఉంది. అలాంటిది మీకు ఏంటంటే only five forty nine five forty nine only, shipping extra. దీనిలో మనకి త్రీ కలర్ చార్ట్ అనమాట. బ్లాక్ ఒకటి, క్రీమ్ ఒకటి, పర్పుల్ ఒకటి, త్రీ కలర్ చార్ట్. ఒకసారి డ్రెస్ కొంచెం లేపరా. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి five forty nine, shipping extra. Next one చూస్తున్నా కదా, మంచి క్రీమ్ కలర్కి బ్లాక్ కలర్ అండి. ఓవరాల్గా కంప్లీట్గా చెప్పాలి అంటే మనకి వెస్ట్రన్ అవుట్ఫిట్ అయితే ఉంటుంది. అలాగే హై నెక్ వస్తుంది, ఫుల్ హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా ఏంటంటే డిఫరెంట్గా వచ్చాయి మనకి, ఎలాస్టిక్ వే టైప్లో అయితే వచ్చేసాయి హ్యాండ్స్ కూడా, త్రీ లేయర్స్ టైప్లో చాలా బాగుందండి. కంప్లీట్ వెస్ట్రన్ వేరు. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి six six ninety nine six forty six ninety nine.
six ninety nine.
అలాగే బెల్ట్ కూడా వస్తుంది, ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. దీంట్లో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, white and black, black and white. Okay, డిఫరెంట్గా వచ్చింది. అలాగే ఫ్రంట్ వచ్చేసి ఇలా బ్లౌజ్ కూడా వచ్చేసింది డిఫరెంట్గా యాంటిక్లో. అలాగే నెక్ చూడండి ఒకసారి, కంప్లీట్ మనకి ఏంటంటే elastic wear type high neck అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. ఓవరాల్గా లుక్ అయితే డ్రెస్ది చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, six ninety nine only, shipping extra. Next one చూస్తున్నాం కదా, మంచి బ్లాక్ కలర్ అండి. ఇది కూడా కుర్తీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. మనకి ఏంటంటే కోట్ కావాలి అనుకుంటే కోట్తో పేరప్ చేసుకోవచ్చు, లేదు అంటే వితౌట్ కోట్ స్లీవ్లెస్ అయినా మనం వేర్ చేసుకోవచ్చు. మంచి పార్టీ వేర్ కుర్తీ. అలాగే కాస్ట్ వచ్చేటప్పటికి ఎంత కాస్ట్?
ఒక్క నిమిషం.
Six fifty six forty
Six forty nine అండి. ఒకసారి కోట్ తీసేసాయి. మనకి మంచిగా స్లీవ్లెస్ టైప్ అయితే వచ్చింది. పైన మనకి డిటాచబుల్ అండి. కోట్ కావాలి అంటే యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే వితౌట్ కోట్ అయినా వేర్ చేసుకోవచ్చు. మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. మనకి ఫాయిల్ మిర్రర్తో అయితే వచ్చేసింది కట్ వర్క్ స్టైల్లో స్కర్ట్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి six forty nine, shipping extra. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. And peacock blue అండి.
X L
సైజ్ XL మాత్రమే ఉంది.
X L
మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనిలో త్రీ కలర్స్ అండి, బ్లాక్, క్రీమ్, అలాగే peacock blue, three colour chart అనమాట. అలాగే కోట్ వస్తుంది, బెల్ట్ కూడా వస్తుంది కదా, కోట్ వస్తుంది మనకి, బెల్ట్ కూడా వస్తుంది. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా very very reasonable, six forty nine, shipping extra. Next one చూస్తున్నా కదా, కంప్లీట్ పార్టీ వేర్ అండి. మనకి ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఫుల్ ఆఫ్ మనకి కల్లీ స్టైల్ అయితే వస్తుంది, ఫుల్ హ్యాండ్స్, అలాగే యోక్ పార్ట్ అంతా డిఫరెంట్గా వర్క్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే విత్ సీక్వెన్సీ వర్క్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, డిఫరెంట్గా ఉంది. కిందంతా మనకి ప్యూర్ కాటన్ అండి, కాటన్కి విత్ సమోసా లేస్తో అయితే సెట్ చేశారు, డిఫరెంట్గా ఉంది. కుర్తీ కాస్ట్ వచ్చేటప్పటి seven ninety nine only, shipping extra. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. దీనిలో ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఆ డిజైన్ కూడా చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చే నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి full of party wear kurti అండి. చాలా చాలా బాగుంటుంది, కంప్లీట్ అంబ్రిల్లా వేర్ అనమాట. మనకి ప్రిల్ స్టైల్ ఉంది, కింద వచ్చేసి లేయర్ టైప్ అయితే వచ్చింది. అలాగే హ్యాండ్ కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేటప్పటికి seven ninety nine only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ప్యూర్ కాటన్ అండి, మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అందరికీ suitable. Size double X L, M to double X L సైజులో అయితే అవైలబుల్గా ఉన్నాయి.
M two double X.
ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి, నీడ్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా రోజుల తర్వాత టాప్స్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.